అందరికీ నమస్తే. నా దళిత సోదరులారా, మన చరిత్ర తెలుసుకోండి అయ్యా ఫస్ట్. మీరు ఎంతసేపు పట్టినా ఒకడేసే బిస్కెట్ల కోసం, వాడేసే తాయిలాల కోసం ఇంకా ఎగబాగుతున్నారా? నీ తాత బతికిండు, నువ్వు బతికినావు, నీ ఇప్పుడు నీ కొడుకులు నీ మనవాళ్ళు కూడా అదే బతుకు బతకాలనా? నేర్చుకోండి. ఎప్పుడు నేర్చుకుంటారు? ఇంకా మీ చరిత్ర ఏందో మీకు తెలుసా? మన చరిత్ర ఏందో తెలుసా మీకు? ఇదే ఆంధ్రప్రదేశ్లో పల్నాటి బ్రహ్మనాయుడు, ఆయన కుడి భుజం ఎవరు తెలుసా మీకు? ఇప్పుడు చెప్పుకునే మన రామాయణంలో రాముడు పక్కనున్న జాంబవంతుడు ఎవరు? అదే బ్రహ్మనాయుడు కుడి భుజం ఎవరు? కన్నమదాసు. కన్నమదాసు ఎవరు? మన దళిత బిడ్డ. జాంబవంతుడు ఎవడు? మీరు చెప్ వీళ్ళు ఇప్పుడు చెప్పే దళిత బిడ్డ. చరిత్రలు తెలుసుకోకుండా ఇంకా కూడా వాడికి ఊడిగం చేస్తూ చేస్తూ ఎన్ని సంవత్సరాలు చేస్తారు, ఎన్ని ఏళ్ళు చేస్తారు, ఎన్ని వందల సంవత్సరాలు ఊడిగాలు చేస్తా కూర్చొని ఉంటారు. చరిత్ర తెలుసుకోండి. కనీసం నీ సాటి కులస్తుడిని, సాటి దళిత బిడ్డని గౌరవించలేరు మీరు. ఒకడు ఎదుగుతుంటే ఊరవలేరు. మనది చరిత్ర. ఎవడో ఇప్పుడు ఇప్పుడు ఉన్నోడు తోకలు తగిలించుకున్నాడు, మనం తోకలు తగిలించుకోలే. ఆ వీరభద్రుడు మన ఇలవేల్పు. చరిత్రలు తెలుసుకోకుండా ఇంకా ఒకటి కింద ఊడిగం చేస్తానే ఉంటారా ఏళ్లకు తరబడి. కొన్ని వందల సంవత్సరాల నుంచి అనగదొక్కుతున్నారు. ఫస్ట్ మారండి. మీరు ఓట్లేసిన వాళ్ళే మిమ్మల్ని నడి రోడ్లో గుండ్లు కొట్టించి మిమ్మల్ని కుక్కల కంటే హీనంగా చేస్తున్నారు. ఆ విశాఖపట్నంలో డాక్టర్ పరిస్థితి ఏమైంది? సుధాకర్ బాబు. అదే తెనాలి దగ్గర కిరణ్ పరిస్థితి ఏమైంది? ఇప్పుడు అదే ఏపీలో గవర్నమెంట్ రావడానికి, ఇప్పుడుండే ప్రజెంట్ గవర్నమెంట్ రావడానికి ముఖ్య కారకులు దళితులు. ఏమైంది ఇప్పుడు పరిస్థితి? ఇంకా కూడా ఎప్పుడు తెలుసుకుంటారు మీరు? ఇంకా కూడా ఊడిగాలు చేస్తూనే ఉంటారా? ఒకడి కింద లొంగి బతుకుతూనే ఉంటారా? ఒకటి మోచేతి నీళ్ళు తాగుతూనే ఉంటారా? నేర్చుకోండి ఫస్ట్. ఎలా బతకాలనేది కాదు, ఏ ఏ వాడి కింద ఊడిగం చేస్తూ బతికేస్తే బతికా దాన్ని కూడా బతకంటారా? నీ సాటి కులస్తుడిని గౌరవించడం నేర్చుకో. వాడు ఏం చెప్తున్నాడు, వాడు మంచి చెప్తున్నాడా చెడు చెప్తున్నాడా? ఎంతసేపు పట్టినా తోకలు తగిలించుకున్న కులాల దగ్గరకు పోయి మోచేతి నీళ్ళు తాగడం, బతకడం, ఇదేనా బతుకు?
మారండి, ఇంకా కూడా మారండి. నీ తాతలు నీ తా ముత్తాతలు అందరూ బతికారు, కనీసం వాళ్ళన్నా బాగా బతికినారు నాకు తెలిసినంత వరకు. పదుల ఎకరాలు వందల ఎకరాల పొలాలు ఉన్నాయి. ఇప్పుడు అలాంటి దళితులు ఏం చేస్తున్నారు? భిక్షం ఎత్తుకొని బతుకుతున్నారు. నేను ఒక దళిత బిడ్డనే. ఇంకా మూర్ఖత్వంలో ఎన్ని సంవత్సరాలు బతుకుతారా? ఎన్ని ఏళ్ళు బతుకుతారు? ఇంకా ఎన్ని వందల సంవత్సరాలు బతుకుతారు? ఎన్ని ఏళ్ళు బతుకుతారు? ఇంకా బుద్ధి తెచ్చుకోండి ఇంకా నన్ను.